Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. బంగారాన్ని ధరించే విషయంలో, బంగారాన్ని కొనే విషయంలో ఖచ్చితంగా పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తొందరగా బంగారం కొనుక్కునే యోగం రావాలన్నా, తరచుగా బంగారం కొనుక్కుంటూ ఉండాలన్నా బంగారం విషయంలో ఇంట్లో కొన్ని నియమాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన నియమం ఏంటంటే అసుర సంధ్య వేళలో బంగారం కొనకూడదు. అలాగే అసుర సంధ్య వేళలో ఒంటి మీద బంగారం తీయకూడదు. అసుర సంధ్య వేళలో బంగారాన్ని ధరించకూడదు. ఈ నియమం తప్పకుండా పాటించాలి. అలాగే రాత్రిపూట కూడా బంగారం కొనకూడదు. సాధ్యమైనంత వరకు ఉదయం పూట బంగారం కొంటే మంచిది. అయితే బంగారాన్ని రాత్రిపూట కొనకుండా ఉండటం కంటే కూడా రాత్రిపూట ఎవరికి ఇవ్వకుండా ఉండటం అనేది ఇంకా మంచిది. చాలామంది ఏం చేస్తారంటే ఫంక్షన్స్ ఉన్నాయని రాత్రిపూట వాళ్ళ గోల్డ్ జ్యువెలరీ మొత్తం కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఇస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. రాత్రి సమయంలో మన బంగారాన్ని ఎవరికైనా కానుకగా ఇచ్చినా, ఎదుటి వాళ్ళకు అప్పుగా ఇచ్చినా మన ఇంట్లో బంగారం క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. అలాగే బంగారాన్ని కొనాలంటే బుధవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ బంగారం కొనుక్కోండి. శని ఆదివారాల్లో బంగారం కొనకండి. చాలామంది సెకండ్ సాటర్డే, సండే హాలిడేస్ అని చెప్పి బంగారం కొనుక్కుంటూ ఉంటారు. అలా ఎప్పుడు కొనకూడదు. ఆదివారం బంగారం కొంటే మళ్ళీ బంగారం కొనుక్కోవటం ఆలస్యం అవుతూ ఉంటుంది. శనివారం బంగారం కొంటే ఆ బంగారం దొంగలెత్తుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి శని ఆదివారాలు సాధ్యమైనంత వరకు బంగారం కొనకూడదు. బుధ, గురు, శుక్రవారాల్లో కొనాలి. అలాగే గురువారము పుష్యమి నక్షత్రం కలిసి వస్తే గురు పుష్యయోగం అంటారు. ఆదివారం పుష్యమి నక్షత్రం కలిసి వస్తే దాన్ని రవి పుష్యయోగం అంటారు. గురువారం పుష్యమి నక్షత్రం గురు పుష్యయోగం కానీ, ఆదివారం పుష్యమి నక్షత్రం రవి పుష్యయోగం కానీ వచ్చిన రోజుల్లో బంగారం కొంటే మళ్ళీ మళ్ళీ బంగారం కొంటూనే ఉంటారు. శుక్రవారం పూర్వాషాఢ నక్షత్రంతో కలిసి వచ్చినప్పుడు కూడా బంగారం కొనుక్కోవచ్చు. అలాగే బంగారం కొనుక్కోవటానికి కొన్ని లగ్నాలు కూడా చాలా మంచివి. అయితే లగ్నాలంటే మళ్ళీ పంచాంగం చూసుకోవాలి కాబట్టి వారాల పరంగా పాటించండి, చాలా వరకు మంచి ప్రయోజనాలు కలుగుతాయి. బంగారం ఎప్పుడు కొన్నా సరే వెంటనే దాన్ని ఆవు పాలల్లో ముంచండి. మీరు గోల్డ్ కొనుక్కున్నాక దాన్ని ఆవు పాలల్లో ముంచి దాన్ని మంచినీళ్లతో కడిగి దాచిపెట్టుకోండి. శుక్రవారం పూట బంగారం ధరించే ఆడవాళ్ళు ఆవు పాలల్లో ముంచి ఆ తర్వాత దాన్ని నీళ్లతో కడిగి ఆ తర్వాత ధరిస్తే అష్టలక్ష్ముల అనుగ్రహం వల్ల బంగారం మళ్ళీ మళ్ళీ కొనుక్కునే యోగం లభిస్తూ ఉంటుంది. బంగారాన్ని ఎప్పుడు కూడా నేల మీద ఉంచకూడదు.
బంగారం నేల మీద ఉంచితే ఇంట్లో బంగారం నిలబడదు. బంగారం చీపురుకు తగలకూడదు, మసిగుడ్డకి తగలకూడదు. మసిగుడ్డకు కానీ చీపురుకు కానీ నేలకు కానీ బంగారం తగిలితే బంగారం నశించిపోతుంది. బంగారాన్ని మంచం మీద పెట్టకూడదు. చాలామంది బీరువాలో నుంచి తీసి బంగారు ఆభరణాలు మంచం మీద పెడుతూ ఉంటారు. అలా చేస్తే ఇంట్లో బంగారం నిలబడదు. బంగారం ఎప్పుడు తీసినా సరే ముందు ఒక వెండి పళ్ళెంలో ఉంచండి. ఆ గోల్డ్ మొత్తం కూడా ఒక వెండి పళ్ళెంలో ఉంచండి, దాన్ని పక్కన పెట్టుకోండి. వెండి పళ్ళెం లేకపోతే ఏం చేయాలి? అరిటాకులో పెట్టుకోవచ్చు. అరిటాకులో బంగారం పెట్టుకొని ఆ తర్వాత అన్నీ తీసి మళ్ళీ సపరేట్గా దాచిపెట్టుకోవాలి. బంగారాన్ని ఎక్కడ దాచిపెట్టుకోవాలి? డబ్బులతో పాటు బంగారం ఎప్పుడూ దాచిపెట్టకండి. బంగారం కోసం స్పెషల్గా ఒక పెట్టె ఉండాలి. చందనంతో చేసినటువంటి పెట్టెలో బంగారం పెడితే చాలా మంచిది. లేదా ప్రత్యేకమైన చెక్కతో చేసిన పెట్టెలో అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. చందనంతో చేసిన పెట్టెలో బంగారం పెడితే మీ బంగారం అనేటటువంటిది ఎక్కువ కాలం ఇంట్లో నిలబడుతుంది. డబ్బు బంగారం ఒకే చోట ఉంచవద్దు, విడివిడిగా ఉంచుకోండి. బంగారం ప్రత్యేకమైనటువంటి చందనపు చెక్కతో చేసిన పెట్టెలో పెట్టుకోవటం ద్వారా అద్భుత ప్రయోజనాలు చేకూరతాయి. అలాగే ఎవరైనా సరే మీ ఇంట్లో పిల్లలకి బంగారు ఆభరణాలు ధరింపజేస్తే శని ఆదివారాల్లో ఒంటి మీద ఉన్న బంగారు ఆభరణాలు తీయకండి. చాలామంది పిల్లలకు బంగారం వేశాక ఫంక్షన్ అయిపోయిందని చెప్పి మళ్ళీ ఆ బంగారం తీస్తూ ఉంటారు. అలా తీయటం అనేది శని ఆదివారాల్లో తీయకూడదు. అలా తీస్తే మళ్ళీ మళ్ళీ బంగారం కొనుక్కునే శక్తి తగ్గిపోతుంది. అలాగే ఎవరైనా సరే దగ్గరలో అరటి చెట్టు ఉంటే కనుక అరటి చెట్టు కింద బాదం ఆకులో బంగారపు ఆభరణం ఒకటి ఉంచి అక్కడ లక్ష్మీనారాయణల ఫోటో పెట్టి దీపం పెట్టండి. ఆ లక్ష్మీనారాయణల ఫోటోకి పూజ చేయండి. త్వరలోనే బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. ఎప్పటికప్పుడు మళ్ళీ మళ్ళీ బంగారం కొనుక్కోవాలంటే ఎక్కడైనా అరటి చెట్టు కింద బాదం ఆకులో ఏదైనా గోల్డ్ జ్యువెలరీ కొద్దిగా ఉంచి, బంగారపు ఉంగరమైనా సరే ఉంచి అక్కడ లక్ష్మీనారాయణల ఫోటో పెట్టి దీపం పెట్టి పూజ చేసినట్లయితే ఆ పూజ ప్రభావం వల్ల మళ్ళీ మళ్ళీ బంగారం కొంటూ ఉంటారు. కాబట్టి బంగారం విషయంలో ఈ జాగ్రత్తలు పాటించండి. మళ్ళీ మళ్ళీ బంగారాన్ని కొనే యోగాన్ని అందిపుచ్చుకోండి. రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా మాచిరాజు ఛానల్ ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. Machiraju Bhakti ఛానల్ చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.